ఈటీవీలో ఉగ్గు చేశారు కదా, అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నా. బాబు పుట్టక ముందు నుంచి అప్పటి ఫాలో అవుతున్నా.
అయితే మా ఉగ్గు తినే నువ్వు అంత పెద్దగా అయ్యావా?
హలో, ఎక్కడున్నాం గెస్ట్ చేయండి. గుంటూరు కారంలో ఉన్నామండి. రెస్టారెంట్కి వచ్చాం. ఎందుకు అంటే మా ఛానల్కి 5 lakhs members subscribers అయ్యారు కదా, పార్టీ అనమాట, ఫ్యామిలీ పార్టీ. అయితే ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని మొత్తం ఫ్యామిలీ అంతా డిస్కస్ చేస్తుంటే మీ అమ్మ ఉంది కదా, మా అత్తమ్మ ఫేవరెట్ Restaurant గుంటూరు కారంలో తింటేనే ఆ కారం తగిలితేనే బాగుంటుంది అని చెప్పింది. So last time Rajesh miss అయ్యాడు కదా, రాజేష్ని తీసుకొని వచ్చాను, ఏమంటాడో చూడాలి.
లాస్ట్ టైం ఎక్సలెంట్ Review ఉంది, ఈసారి ఎలా ఉంటుందో చెక్ చేద్దాం.
మంచిగా అమ్మని అడిగితే చెప్తా ఎట్లుందమ్మా. ఫస్ట్ రాగానే అమ్మ ఏ మాత్రం తగ్గకుండా బలగం బొక్కల చారు ఇచ్చేసింది ఆల్రెడీ ఆర్డర్. జేసీ కూడా ఇది ఏం ఆర్డర్ చేశారు జేసీ?
ఇది మటన్ కీమా ఉంది కదా, మటన్ కీమా, మటన్ కీమానా?
నల్లి గోష్ బిర్యానీ.
నల్లి గోష్, నల్లి గోష్.
అండ్ ఈసారి వెజ్ కూడా ట్రై చేయబోతున్నాం. యశు వాళ్ళ అత్తగారు వచ్చారనమాట. సో ఈరోజు గురువారం కాబట్టి నాన్ వెజ్ తినను అంటే వెజ్ ఆర్డర్ చేసాం. అది కూడా మేము Review ఇచ్చేస్తాం. Review కన్నా ముందు మొత్తం ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుందండి. అండ్ మా అత్తకి జనరల్గా ఎక్కడ నచ్చదు, ఇక్కడ ఫుల్ నచ్చింది ఫుడ్. చెర్రీ బెర్రీ శాండీ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ నీకు ఎలా అనిపిస్తుంది కన్ను, ఛానల్ 5 lakh సబ్స్క్రైబర్స్ని చాలా ఫాస్ట్ రీచ్ అయ్యామా?
Great job, good job.
ఎవరిది?
ఇద్దరిది, మీ ఇద్దరిది.
సో చాలా ఫాస్ట్గా రీచ్ అయ్యాము. నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైము. రాజేష్, జేసీ సపోర్ట్ ఉండడం వల్లనే ఇంకా తొందరగా ఫాస్ట్గా అయిందనమాట. అత్తమ్మ సపోర్ట్ కూడా. ఏమంటావు అమ్మ, నీకు ఎలా అనిపిస్తుంది మమ్మల్ని చూస్తుంటే?
హ్యాపీ ఫీల్ అవుతాను, ఏముంటుంది, చాలా ఆనందం.
గొంతు రావట్లే, బలగం బొక్కలు చారు తాగితే అప్పుడు మా అత్తమ్మకి గొంతు బయటకు వస్తుంది అనమాట. ఆర్డర్ అయితే చేసేసాం. ఇంకా అమ్మ నీకు ఎలా అనిపిస్తుంది ఛానల్ బయటకు వెళ్ళి అందరితో మాట్లాడుతుంటే?
బాగుంటుంది కదా, దేనికైనా ఉద్యోగం చేస్తుండ్రంటే సంతోషమే కదా.
అందరు ఎక్కువ నీతో మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు.
నేనైనా నువ్వైనా ఒకటే కదనే, ఎవరితోటి మాట్లాడినా ఒకటే అంతే.
మన ఇద్దరం ఒకటైపోయాం. మధ్యలో మా ఆయన వస్తే అసలు మాట్లాడనివ్వం మేము, సైలెంట్గా అట్లా. యశు వాళ్ళ అత్తగారిని అడుగుదాం అసలు ఊర్లో ఎలా ఉంటుంది Review, ఏమంటారు అమ్మని అడుగుదాం. ఆల్రెడీ షార్ట్స్లో అమ్మని చూసుంటారు. అమ్మ ఊర్లో మాట్లాడుకుంటారు, అమ్మ ఛానల్ గురించి అడుగుతారా అందరినీ?
బాగా హ్యాపీగా అందరు ఫీల్ అవుతారు. బాగా చూస్తాం రోజు.
అందరు వెళ్ళగానే పలకరిస్తారు. ఆ ఊరికి వస్తే నన్ను కొత్త అమ్మాయిలాగా ఎవరు చూడరు.
అవును. అవునమ్మా.
నాగేశ్వరరావు
<laughs>
జాలాదిలో కంప్లీట్ ఆల్మోస్ట్ 90% సబ్స్క్రైబర్స్ కదా చేసి అందరూ బాగా చూస్తారు.
అవునమ్మా.
అండ్ ఆల్మోస్ట్ ఊరంతా నేను మీకు పరిచయం చేసేసాను. మిమ్మల్ని కూడా వచ్చి అడుగుతారా అమ్మ ఇంటికి వచ్చి?
ఆ! అడుగుతారమ్మా. బాగా చూస్తున్నాము అమ్మాయి ఛానెల్ బావుందని చెప్తారు.
మా కూరవాళ్ళు కూడా
అవును. వేరే మనీ చుట్టాల్లో కూడా అడుగుతారు.
అవును, మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేస్తున్నాం అన్నీ తెలిసిపోతుంది కదా.
హ్మ్. ఆ! రోజు చూస్తారమ్మ. అందరు బాగా చూస్తారు.
అసలు అమ్మ 2 years నుండి అసలు రాలేదు Hyderabad కి, మొన్న వచ్చారు 1 month కోసం. అక్కడితో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం ఎండలు తక్కువే కదమ్మా ఊరితో కంపేర్ చేస్తే.
ఆ! అవునమ్మా. ఎండలు తక్కువగానే ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఎప్పుడు వేస్తారమ్మా మిర్చి పంట అక్కడ, ఎప్పటికి అయిపోతుంది?
జనవరి, ఏప్రిల్ కల్లా అయిపోతదమ్మా. ఆగస్టు, సెప్టెంబర్ అట్లా ఏస్తారు.
సో అలా అనమాట, ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికి వచ్చాము. యశుని పిలుద్దాం, అసలు యశుతో కొంచెం మాట్లాడిద్దాం, ఆర్డర్ రావడానికి ఎలాగో టైం పడుతుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు యశు. అయితే ఇలా మేము డిస్కస్ చేస్తుంటే యశుని పిలుస్తుంటే పక్క టేబుల్లో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారంట, నన్ను హాయ్ చెప్పారు. నేనే అక్కడికి వస్తానంటే లేదు లేదు అత్తమ్మతో మాట్లాడాలన్నారు, రండి.
డిస్టర్బ్ చేయొద్దు కదా మాట్లాడేటప్పుడు.
అలా ఏం లేదు, మనం అంతా ఫ్యామిలీ, రండి.
హాయ్ చెప్పు ఫస్ట్ హాయ్. ఈటీవీలో ఉగ్గు చేశారు కదా! అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నా. మా బాబు పుట్టక ముందు నుంచి
ఓ
అయితే మా ముగ్గు తినే నువ్వు అంత పెద్దగా అయ్యావా?
అప్పటి ఫాలో అవుతున్నా.
అరే
ఇంకెందుకు సిగ్గు నీకు?
కొంచెం ఇంట్రోవర్ట్ టైప్ అనమాట.
కొంచెం టైం
ఎందుకంటే తనకి మనీ మేనేజ్‌మెంట్ నేర్పిద్దామని అత్తమ్మ వీడియోస్ చూపించాను ఒకసారి. మనీ గురించి చెప్పారు కదా! ఎలా చేయాలి? డైలీ 1 రూపీ వేయండి. ఎంత మనీ ఉంటే అంత వేయండి డైలీ అన్నారు కదా! నేను అది ఫాలో అవుతున్నాను. <chuckles> ఎవ్రీ రీల్ నేను చూస్తాను.
ఫాలో అవుతున్నారంటమ్మా. Thank you.
Subscribe చేసినప్పుడు వస్తది కదా! కంపల్సరీ చూస్తాను. శారీ కలెక్షన్ అప్పుడు ఎళ్ళలేదు అంటే కొత్తగా వచ్చాము. చూస్తూ ఉన్నాననమాట.
మీ పేరు?
వీణ.
ఎక్కడ ఉంటారండి?
బీరంగూడ.
బీరంగూడ అంటే మాకు దగ్గరే, మేము రియల్.
హ్మ్. దగ్గరే. మీరు విజేతకి వచ్చారు గదా!
అవును,
అక్కడ మొత్తం ప్రతీదీ ఫాలో అయిపోతుంటాననమాట.
5 lakhs subscribers అయ్యారు మనకి ఇప్పుడు, సో అందుకని పార్టీ అనమాట.
ఓకే. అవునా? యాక్చువల్‌గా ఆర్డర్ మాకేది చెప్పాలో తెలియట్లేదు. వద్దాం అనుకున్నాం. మీరేం పెడతారు ఆర్డర్ అని చెప్పేసి.
మీరు వెజ్జా నాన్ వెజ్జా?
Fully non veg. <chuckles>
మా యశుకైతే ఇక్కడ రాజమండ్రి రొయ్యల వేపుడు చాలా ఇష్టం, మా అత్తమ్మకేమో మటన్ గీ రోస్ట్ ఇష్టం, మా జేసీకేమో అది ఏం పులావ్ జేసీ,
ఓకే.
మటన్
నల్లి గోష్ బిర్యానీ.
నల్లి గోష్ బిర్యానీ. ఆ!
సో అవి లాస్ట్ టైం మేము ఆర్డర్ చేసాం, బాగున్నాయి. అండ్ మెయిన్ పిల్లలు
అదే చూసాము. గుంటూరు రీలు ఇక్కడ చూసాము. అందుకే వచ్చాము ఇక్కడికి. లక్కీగా ఈ టైంకి మీరు యశో గారు కనిపించారు ఫస్ట్.
సూపర్ కదండి.
డౌట్ వచ్చింది తనా కాదా అని చెప్పేసి. అడిగా, కెమెరా వెనకలే చూసాం మిమ్మల్ని. ఇప్పుడు చూస్తున్నా మీరు ఒక్కరే వచ్చారంటే లేదు స్వప్న గారు కూడా వచ్చారు అని చెప్పేసరికి వస్తున్న లిఫ్ట్‌లో వచ్చేటప్పుడు ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? అనుకుంటూ వచ్చాం.
మాట్లాడండి, అత్తమ్మతో మాట్లాడతాను కదా.
హాయ్ అత్తమ్మ.
హాయ్ అమ్మా, మేము మాట్లాడేది నీకు అంత బాగా నచ్చుతుందా?
బాగున్నారా?
మేము
నాకు నచ్చుతది. హలో అంటారు కదా! అదొక ట్యూన్, ఒక డైలీ ట్యూన్ అన్నమాట అది. హ్మ్.
కరెక్టే, ఆమె మాట్లాడితే మా కోడలు, కానీ నేను మాట్లాడేది మీకు ఎలా నచ్చుతుంది అని అడుగుతా.
హ్మ్. నాకు బా నచ్చుతది. అంటే మా అమ్మమ్మలాగే కనిపిస్తారనమాట మీరు.
దేని?
సో హ్యాపీ అత్తమ్మని కలవడం.
చాలా అసలు ఫస్ట్ టైం యూట్యూబర్ని ఇలా డైరెక్ట్ కలవడం ఇదే ఫస్ట్ టైం.
మేము కూడా చాలా హ్యాపీ అండి, సబ్స్క్రైబర్స్ ఇలా డైరెక్ట్గా మాట్లాడడం అండ్ ఇక్కడ లంచ్ చేసేటప్పుడు కరెక్ట్గా మీరు రావడం, మా రివ్యూస్ చూసి.
యాక్చువల్గా ప్లాన్ లేదు వద్దామని. పిస్తా హౌస్కి వచ్చాము, అక్కడ హలీం దొరకలేదు ఇంకా మాకు. ఈరోజు నిన్న లాస్ట్ డే అంట. ఇంకా అక్కడ నుంచి ఇంకెందుకు డిసప్పాయింటెడ్గా రావడం, ఇక్కడ ఎలాగో చూసాం కదా మీ రీల్, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వచ్చాం. మాకు Spicy ఇష్టం అందుకని.
సూపర్, నిజంగానే ట్రై చేసి ఎలా ఉందో చెప్పు.
బాబు ఒక్కడేనా?
ఒకడే బాగుంది.
నీ పేరేంటి? తేజనందన. ఎప్పుడైనా ఫోన్లో నన్ను చూసావా?
అమ్మో, పేర్లే రాకుండా పెట్టి.
మీ నానమ్మని చూసావా?
తను చూడడు యూట్యూబ్, అసలు పెట్టనిచ్చేదే లేదనమాట.
గుడ్, ఫోన్లకు దూరంగా ఉంచడమే మంచిది.
ఏమున్నా ఇంకా టీవీలో పెట్టడం అని.
Thanks అండి, thank you so much.
Thank you so much.
Lunch enjoy చేయండి. ఎందుకు నవ్వుతున్నాం తెలుసా? యశుని పిలిచిన తర్వాత మేము చాలా మాట్లాడామండి మధ్యలో, నిజంగా మా జేసి రికార్డ్ చేయలేదు. సో ఎలా అనిపిస్తుంది యశు?
ప్రౌడ్గా ఉంది.
చాలా ప్రౌడ్గా ఉంది కదా. చాలా మంది అడుగుతారు, ఎప్పుడు చూసినా మీరు ప్రమోషన్స్కి వెళ్తారు, వీడియోలు చేస్తూ ఉంటారు, ఫ్యామిలీ టైం ఎలా స్పెండ్ చేస్తారు అని. నిజం చెప్పు, మనం ఎంత సూపర్గా మెయింటైన్ చేస్తాం?
ఎస్, మనం చెప్పొద్దు, జేసీ చెప్పాలి, బావ చెప్పాలి.
మా హస్బెండ్లను చూస్తే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నామో.
లాస్ట్ టైం గుంటూరు కారంకి వచ్చినప్పుడు జేసీ ఫిట్నెస్ గురించి చెప్పమన్నారు.
జేసీ గురించి Review అడిగారు.
ఏం లేదండి, అన్ని బ్యాలెన్స్డ్గా కొంచెం కొంచెం తింటారు.
అన్నీ తింటాము, ఎక్కువ తింటాము, అంటే కొంచెం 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 తినేసి అన్నీ ట్రై చేస్తామన్నమాట. నిజంగానే గుంటూరు కారం అత్తమ్మకి చాలా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. Spicy food నచ్చే వాళ్ళకి ఇక్కడ బాగుంటుంది. అండ్
మా గురించి చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. ఎవరు చెప్తారు? బావా జేసీ
చెప్తారా?
ఇక్కడ కూర్చొని చెప్పాలి, మనం అటు ఉండి రికార్డ్ చేద్దాం.
ఆగు, ఫస్ట్ కొంచెం బలగం బొక్కలు సార్ లోపలికి వెళ్తే అప్పుడు మాటలు బయటకు వస్తాయి. అత్తమ్మ అయితే సైలెంట్గా ఉంది, ఫస్ట్ కొంచెం ఆ మిరియాల చారు అవన్నీ లోపలికి వెళ్తే అంటావా?
మేమందరం అంతేగా అంతేగా బ్యాచ్ తెలుసా మీకు? మొన్ననే కదా మా బావ చెప్పారు.
సో ఫుల్ అయిపోయింది. అంటే ఈరోజు హాలిడే అని 5 lakhs next ఇయర్కి ఈ టైంకి ఎంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు యశు?
అంటే ఎవరైనా సరే ఎదగాలని అనుకుంటారు కదా, మరీ ఆశ అనుకోకపోతే 1 million,
అవుతుందని నేను అనుకుంటున్నా.
10 lakhs, 10 lakhs gold play button.
10 lakhs, 10 lakhs అవుతే కనుక subscribers Meet పెడతాం, సరేనా?
Yes, శాండీ అడుగుతున్నాడు పెద్దమ్మకి గోల్డ్ ప్లే బటన్ వస్తుందా, గోల్డ్ ప్లే బటన్ వస్తుందా అంటున్నాడు.
అవును, అసలు పిల్లల్ని అడుగుదాం Review.
కారులో మొత్తం కూర్చొని గోల్డ్ ప్లే బటన్ వస్తుందా పెద్దమ్మకి?
Thanks అండి.
ఓకే అండి.
మాది బందర్ దగ్గర మచిలీపట్నం దగ్గర. మీ అత్తమ్మని ఫాలో అవుతాం. అత్తమ్మ కూడా వచ్చారు. వచ్చారా?
రెగ్యులర్గా చూస్తూ ఉంటాను.
చూస్తాను మొన్న ప్రతిదీ. ఆ మా అమ్మ మాటలు
అత్తమ్మ పంచులు
పంచులేస్తా ఉంటారు కదా. మీ చిన్న అబ్బాయి అంటే ఇష్టం.
అమ్మ ఏం తింటారు?
బొక్కల చారు, బలగం బొక్కల చారు.
సూపర్, బలగం బొక్కలు చారు సూపర్.
అమ్మ నీ ఫేవరెట్ ఇది.
ఇవాళ బాగుంది ఇది. ఇంకో ప్లేట్.
ఇంకో ప్లేట్ చెప్పాలంట అత్తమ్మకి, చెప్పేద్దాం. ఇక్కడ మేము ఆర్డర్ చేసింది నల్లి గోష్ biryani and veg pulao order చేసాము. యశు ఫేవరెట్ రాజమండ్రి రొయ్యలు చాలా బాగుంటాయి ఇక్కడ. సో ఇలా నడుస్తుందండి మా లంచ్. సబ్స్క్రైబర్స్ అందరూ ఇక్కడ తెలిసిన వాళ్ళే, మన వాళ్ళే. అండ్ నా Review చూసే గుంటూరు కారంకి వచ్చాను అన్నారు. Food ఎలా ఉందంటే వాళ్ళకు కూడా బాగా నచ్చిందంట. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. సో ఇది మా Family lunch. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం.